హాయ్ హలో ఫ్రెండ్స్, కూర్చొని తింటే కొండలైనా సరిపోవు అంటారు కదా. ఎవరి స్వశక్తితో ఎవరు కష్టపడ్డ రూపాయికి వచ్చే ఆనందం, ఒకరు పెడితే ఒకరు ఒక ముద్ద అన్నం పెట్టి పదిసార్లు దెప్పుతారు. అలా కాకుండా ఎవరి కష్టార్జితం మీద వాళ్ళు బ్రతికితే అది మొగసిరి కదా ఫ్రెండ్స్, ఏమంటారు? ఆ టైలరింగేగా ఏముంది, మేమైతే ఓ బోలెడు కుట్టి పడేస్తామంటారు. కుట్టే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏమిటో. చే ఏ పనైనా చేసే వాళ్ళకే తెలుస్తుంది. సోషల్ మీడియా అంటారు, ఏముంది యూట్యూబేగా, నాలుగు వీడియోలు చేసి అక్కడ పడేస్తారు, లేకపోతే రెండు లైవ్లు చేసి అక్కడ పడేస్తారు అని అంటారు. చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం విలువ ఏమిటో. మీకు చేతైతే మీరు చేయండి ఫ్రెండ్స్, చేయండి, సాధించండి అంతే. ఇంకా వీడియోలోకి వస్తే జిగ్జాగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఏదో ఎవరి స్వశక్తితో ఎవరి కష్టార్జితంతో వాళ్ళు ఒక్క ముద్ద అన్నం తింటే ఆ ఆనందమే వేరు కదా. నాకైతే అలానే ఇష్టం. ఒకరు ఒక ముద్ద పెట్టాలి, ఒకరు ఒక రూపాయి ఇవ్వాలి. ఒకరు ఇవాళ ఇస్తారు, రేపు దెప్పుతారు. అలాంటి దెప్పుళ్ళు అలాంటి కాకుండా ఎవరి కష్టార్జితంతో వాళ్ళు బ్రతికిన రోజు అది మొగసిరి. ఆడపిల్లలైనా సరే ఎవరి కష్టార్జితంతో వాళ్ళు బ్రతకాలి. భర్త మీద ఆధారపడి భర్త మీద ఎంతసేపటికి ఆయన తెస్తే మేము తింటాం, ఆయన తెస్తే మేము తింటాం, అలా కాకుండా మన స్వశక్తితో మన కష్టంగా మన కష్టార్జితంతో వాళ్ళదొక చెయ్యి మనదొక చెయ్యి, అందరూ వాళ్ళే పెట్టడం అయితే మన వల్ల కాదు కదా ఫ్రెండ్స్. ఎవరికి అందరికీ ఉంటాయి, ఎవరి రూపాయి వాళ్ళకి సంపాదించుకోవాలి, ఎవరి ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. తర్వాత ఇంట్లో బాధ్యతలు ఉంటాయి, ఇంట్లో ఖర్చులు ఇవాళ సొసైటీని బట్టి ఇవాళ రోజుల్ని బట్టి నలుగురుంటే నాలుగు రూపాయలు సంపాదిస్తేనే అది సంసారం అవుతుంది. లేకపోతే అయ్యో వాళ్ళు అలా ఉన్నారే మనం ఇలా ఉండలేదే అని అనుకోవడానికి అనుకోకుండా ఎవరు కష్టార్జితం వాళ్ళు ఎవరు రూపాయి వాళ్ళు సంపాదించుకున్న రోజు మొగసిరి బ్రతుకు. ఇది నేను నా ఛానల్ ద్వారా చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్. ఇవాళ పెడతారు, రేపు దెప్పుతారు ఫ్రెండ్స్. ఇవాళ ఒక రూపాయి ఇస్తారు, రేపు మేము ఇచ్చాము మేము లేకపోతే మీరు లేరు అంటారు. అలా కాకుండా ఎవరి కష్టార్జితం వాళ్ళది. మన బ్రతుకు మన కాళ్ళ మీద మనం బ్రతకాలి ఫ్రెండ్స్. ఎవరికైనా నేను నా ఛానల్ ద్వారా ఇచ్చే మెసేజ్ అయితే ఇదే, ఎవరి కష్టార్జితం వాళ్ళుగా బ్రతకాలి. ఎంతసేపటికి వాళ్ళు పెట్టలేదు వీళ్ళు పెట్టలేదు వాళ్ళకి వీళ్ళకి ఎదురు చూసే బదులు మన కష్టార్జితంతో మనం బతి బ్రతికిన రోజు నాకైతే అదే ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి లాంగ్ వీడియోస్ సపోర్ట్ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చాలా కష్టంగా ఉంది లాంగ్ వీడియో అంటే. ఒకవైపు ఇంట్లో వర్క్ చూసుకుంటూ, ఒకవైపు టైలరింగ్ చేస్తూ, ఒకవైపు ఈ వీడియోస్ అంటే చాలా కష్టంగా ఉంది. కానీ కష్టపడాలి, కష్టపడంది ఏది సాధించలేము, సంపాదించలేము. కష్టపడ్డ రూపాయిలో చాలా గౌరవం ఉంటుంది ఫ్రెండ్స్. ఒకరు పెట్టే ఒక ముద్ద పెట్టినా, ఒక రూపాయి ఇచ్చినా అసలు అది నాకైతే నచ్చదు ఫ్రెండ్స్. ఎంతసేపటికి వాళ్ళు వీళ్ళు పెట్టలేదు, వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి ఎదురు చూడటం అనేది నాకు అస్సలు నచ్చదు. చిన్నప్పటి నుంచి కూడా నా పట్టుదల వేరు. నా కాళ్ళ మీద నేను బ్రతకాలి, నా కష్టార్జితం నేను తినాలి. ఒకరు ఒకరు పెట్టలేదు, అది పుట్టింటి వాళ్ళే కావచ్చు, బంధువులే కావచ్చు, ఎవరైనా సరే మనకెందుకు ఫ్రెండ్స్, మన కష్టార్జితంతో మనం బ్రతకాలి. ఏమంటారు? ఇది ఓన్లీ వీడియో కోసమే నేను మాట్లాడాను కాదు, నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరి కష్టార్జితంతో వాళ్ళు బ్రతకాలి. ఒకరి మీద ఆధారపడి బ్రతుకు ఎప్పుడూ బ్రతకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంకా ఫైవ్ మినిట్స్, నేను త్రీ మినిట్సే వీడియో తీద్దాం అనుకున్నా, ఫైవ్ మినిట్స్ తీసా. టైం అలా అంటే నేను వర్క్ మీదే దృష్టి ఉంది, వీడియో మీద లేదు, అందుకే ఫైవ్ మినిట్స్ అయిపోయింది. పర్లేదులే, మా సబ్స్క్రైబర్స్ గుడ్ సబ్స్క్రైబర్స్ కాబట్టి వీడియో మొత్తం ఫుల్గా చూసి లైక్ కామెంట్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలానే చూసారా పింక్ బ్లౌజ్ ఎంత బాగుందో. ఏముంది మిషనే కదా అని అంటారు కదా, చేసే వాళ్ళకు తెలుస్తుంది ఎవరి కష్టం వాళ్ళది. ఏదైనా కష్టపడకుండా ఏది రాదు కదా. ఇంకా వీడియో నచ్చితే please support, subscribe. Bye friends, all bye.